లాస్ట్ వీడియోలో మనం ఆరా అనే అద్భుతమైన శక్తి క్షేత్రాన్ని లోతుగా పరిశీలించాం. ఆరా అంటే ఏమిటి, దాని రంగులు మన వ్యక్తిత్వాన్ని, ఆరోగ్యాన్ని ఎలా ప్రతిబింబిస్తాయి, ఆరా ఉనికికి శాస్త్రీయ మరియు ఆధ్యాత్మిక ఆధారాలు ఏమిటి, ఆరాను ఎవరు చూడగలరు, మరియు ధ్యానం, ప్రకృతితో అనుసంధానం ద్వారా ఆరాను ఎలా శుద్ధి చేసుకోవచ్చో సంక్షిప్తంగా తెలుసుకున్నాం. అయితే ఈరోజు వీడియోలో ఆరా ధ్యానం ద్వారా మీ శక్తి క్షేత్రాన్ని నిర్దిష్టంగా ఎలా శుద్ధి చేసుకోవాలి మరియు బలోపేతం ఎలా చేసుకోవాలి అనే అంశాలపై మరింత లోతైన వివరణ మరియు ఆచరణాత్మక పద్ధతులను తెలుసుకుందాం. అలాగే ఈ శుద్ధి చేసిన ఆరా ద్వారా మీరు ఈ అనంతమైన విశ్వంతో ఎలా అనుసంధానం కావచ్చు అనే అంశంపై కూడా లోతుగా చర్చించుకుందాం. మనం ఆరాను చూడడానికి అలాగే విశ్వంతో కనెక్ట్ అవ్వడానికి మొత్తం ఇప్పుడు 8 పద్ధతులు తెలుసుకుందాం. ఈ అద్భుతమైన మార్గాలను తెలుసుకోవడానికి సిద్ధంగా ఉండండి. మీ ఆరా అనేది మీ అంతర్గత స్థితికి ప్రతిబింబం. ఇది మీ ఆలోచనలు, భావోద్వేగాలు, శారీరక ఆరోగ్యం మరియు ఆధ్యాత్మిక స్థాయిని సూచిస్తుంది. కాబట్టి ఆరాను శుద్ధి చేయడమంటే మీ సమగ్ర అస్తిత్వాన్ని శుద్ధి చేసుకోవడమే. మన ఆరా నిరంతరం బాహ్యశక్తుల ప్రభావానికి గురవుతుంది. మన చుట్టూ ఉన్న వ్యక్తుల భావోద్వేగాల నుండి, కాలుష్యం నుండి, మీడియా ద్వారా వచ్చే ప్రతికూల వార్తల నుండి. ఇవన్నీ మన ఆరాలో పేరుకుపోయి దాని ప్రకాశాన్ని, స్పష్టతను తగ్గించగలవు. అందుకే మన భౌతిక శరీరాన్ని ఎలా శుభ్రం చేసుకుంటామో అదేవిధంగా మన శక్తి శరీరాన్ని అంటే ఆరాను కూడా క్రమం తప్పకుండా శుద్ధి చేసుకోవడం అత్యంత అవసరం. ఆరాను శుద్ధి చేయడం ద్వారా మనలోని శక్తి ప్రవాహం మెరుగుపడుతుంది. మనం తేలికగా, ఉత్సాహంగా మరియు మరింత సానుకూలంగా భావిస్తాము. ఇది మన మానసిక స్పష్టతను పెంచుతుంది, భావోద్వేగ సమతుల్యతను తీసుకువస్తుంది మరియు భౌతిక ఆరోగ్యాన్ని కూడా మెరుగుపరుస్తుంది. ఈ శుద్ధి ప్రక్రియ మనలోని అంతర్గత జ్ఞానాన్ని మేల్కొల్పి విశ్వంతో మన అనుసంధానాన్ని బలపరుస్తుంది. మొదటి పద్ధతి, ఆరాను శుద్ధి చేయడానికి ఆరా క్లెన్సింగ్ మెడిటేషన్ ఒక అద్భుతమైన మార్గం. దీని ఉద్దేశ్యం మీ ఆరా నుండి ప్రతికూల శక్తులను, పేరుకుపోయిన ఒత్తిడిని తొలగించడం. ఈ ధ్యానం కోసం ప్రశాంతమైన ప్రదేశంలో సౌకర్యవంతంగా కూర్చోండి లేదా పడుకోండి. మీ వెన్నెముక నిటారుగా ఉండటం మంచిది. కళ్ళు మూసుకుని కొన్ని లోతైన శ్వాసలు తీసుకోండి. మీ శరీరాన్ని పూర్తిగా విశ్రాంతి స్థితిలోకి తీసుకురండి. మీ తలపైన, మీ శిరస్సు చక్రానికి కొన్ని అంగుళాల దూరంలో ఒక ప్రకాశవంతమైన, మెరుస్తున్న తెల్లటి లేదా బంగారు కాంతి బంతిని స్పష్టంగా ఊహించుకోండి. ఈ కాంతి దైవిక ప్రేమ, స్వచ్ఛత, వైద్యం చేసే శక్తితో నిండి ఉందని బలంగా భావించండి. ఇప్పుడు ఈ శక్తివంతమైన కాంతి నెమ్మదిగా మీ తలపై నుండి మీ శరీరంలోకి ప్రవేశిస్తున్నట్లు ఊహించండి. అది మీ తలలోని ప్రతి కణాన్ని, మీ మెదడులోని ప్రతి ఆలోచనను శుద్ధి చేస్తూ కిందికి ప్రవహిస్తున్నట్లు చూడండి. ఆ కాంతి మీ మెడ, భుజాలు, చేతులు, ఛాతీ, ఉదరం, వీపు, కాళ్ళు మరియు పాదాల గుండా ప్రవహిస్తున్నట్లు స్పష్టంగా దృశ్యమానం చేయండి. ఈ కాంతి మీ శరీరంలోని ప్రతి అవయవాన్ని, ప్రతి కణాన్ని, మీ లోపల పేరుకుపోయిన ప్రతి ప్రతికూల శక్తిని, అడ్డుపడిన శక్తిని, ఒత్తిడిని, ఆందోళనను, భయాన్ని, కోపాన్ని తొలగిస్తూ కిందికి వెళ్తున్నట్లు భావించండి. ఈ కాంతి మీ శరీరంలోని ప్రతి చక్రాన్ని, అంటే మూలాధార చక్రం నుండి సహస్రార చక్రం వరకు వాటి రంగులతో సహా ప్రకాశింపజేస్తూ వాటిలోని అడ్డంకులను తొలగిస్తున్నట్లు ఊహించుకోండి. ఇప్పుడు ఈ కాంతి మీ పాదాల అడుగుభాగం గుండా భూమిలోకి ప్రవహించి మీ శరీరం నుండి అన్ని ప్రతికూల శక్తులను, వ్యర్థాలను, ప్రతికూల భావోద్వేగాలను భూమిలోకి విడుదల చేస్తున్నట్లు చూడండి. భూమి తల్లి ఈ ప్రతికూలతలను స్వీకరించి వాటిని ప్రేమ మరియు కాంతిగా రూపాంతరం చెందిస్తున్నట్లు భావించండి. ఇప్పుడు మీ శరీరం లోపల పూర్తిగా స్వచ్ఛమైన, ప్రకాశవంతమైన కాంతి నిండి ఉందని గ్రహించండి. ఈ కాంతి ఇప్పుడు మీ శరీరం లోపల నుండి బయటకు విస్తరిస్తూ మీ ఆరా క్షేత్రాన్ని పూర్తిగా నింపుతున్నట్లు ఊహించండి. మీ చుట్టూ ఒక శుభ్రమైన, ప్రకాశవంతమైన, పారదర్శకమైన రక్షణ కవచం ఏర్పడినట్లు స్పష్టంగా భావించండి. ఈ కాంతి మీ ఆరాను శుద్ధి చేసి బలంగా, ఆరోగ్యంగా మరియు ఉన్నత కంపనాలతో నింపుతుంది. ఈ అనుభూతిలో కొద్దిసేపు లీనమై మీ ఆరా ఇప్పుడు స్వచ్ఛంగా, ప్రకాశవంతంగా, శక్తివంతంగా ఉందని గ్రహించండి. ఈ ధ్యానాన్ని మీరు ప్రతిరోజూ లేదా మీకు అవసరమైనప్పుడల్లా చేయవచ్చు. రెండవ పద్ధతి, ఇది శక్తివంతమైన శుద్ధి పద్ధతి, సాల్ట్ బాత్ క్లెన్సింగ్. ఉప్పుకు శక్తిని శుద్ధి చేసే గొప్ప గుణముంది. ఇది ప్రతికూల శక్తిని గ్రహించి తటస్థీకరించగలదు. అందుకే ఉప్పు స్నానం ఆరాలోని ప్రతికూలతలను తొలగించడానికి అద్భుతంగా పనిచేస్తుంది. మీరు స్నానం చేసే నీటిలో కొద్దిగా రాళ్ల ఉప్పును కలపండి. మీరు బాత్ టబ్లో చేయగలిగితే మరింత ప్రభావవంతంగా ఉంటుంది. లేదంటే బకెట్లో నీటిని తీసుకుని ఉప్పు కలిపి స్నానం చేయవచ్చు. స్నానం చేస్తున్నప్పుడు ఆ ఉప్పు నీరు మీ శరీరం నుండి మాత్రమే కాదు, మీ ఆరా నుండి కూడా అన్ని ప్రతికూల శక్తులను, ఒత్తిడిని, ఇతరుల నుండి మీరు గ్రహించిన ప్రతికూల వైబ్రేషన్స్ను తొలగిస్తున్నట్లు ఊహించండి. నీరు మీ శరీరం నుండి కిందికి ప్రవహిస్తున్నప్పుడు అది మీలోని అన్ని ప్రతికూలతలను కూడా తనతో పాటు తీసుకువెళ్లిపోతుందని భావించండి. స్నానం తర్వాత మీరు శారీరకంగా, మానసికంగా తేలికగా, పునరుత్తేజంగా మరియు శక్తివంతంగా భావిస్తారు. వారానికి 1-2 సార్లు చెయ్యండి, లేదా మీరు ఎక్కువ ఒత్తిడికి గురైనప్పుడు ఈ స్నానాన్ని ప్రయత్నించవచ్చు. మూడవ పద్ధతి, ధూపం మరియు స్మడ్జింగ్ కూడా ఆరాశుద్ధికి ఉపకరిస్తాయి. అనేక ప్రాచీన సంస్కృతులు సువాసన ద్రవ్యాలు మరియు మూలికలను శక్తి శుద్ధి కోసం ఉపయోగించాయి. కొన్ని రకాల సువాసన ద్రవ్యాలు మరియు మూలికలు ప్రతికూల శక్తిని తొలగించి ఆరాను శుద్ధి చేస్తాయి. సేజ్, పలో శాంటో లేదా గంధపు చెక్క ధూపాన్ని వెలిగించి దాని పొగను మీ శరీరం చుట్టూ, మీ ఆరా క్షేత్రం అంతటా నెమ్మదిగా వ్యాపించనివ్వండి.
ఈ పొగ మీ ఆరా నుండి పేరుకుపోయిన ప్రతికూలతలను శుభ్రపరుస్తున్నట్లు, మీ శక్తిని తేలికపరుస్తున్నట్లు భావించండి. ఈ పద్ధతిని మీ వ్యక్తిగత ఆరా శుద్ధికి మాత్రమే కాకుండా మీ నివాస స్థలాన్ని శుద్ధి చేసుకోవడానికి కూడా ఉపయోగించవచ్చు. తద్వారా మీ పరిసరాలు కూడా సానుకూల శక్తితో నిండి ఉంటాయి. నాల్గవ పద్ధతి, ప్రాణాయామం మరియు శ్వాస పద్ధతులు కూడా ప్రాణశక్తిని పెంచడం ద్వారా ఆరాను బలోపేతం చేస్తాయి. ప్రాణమనేది జీవశక్తి. ప్రాణాయామం అనేది ఈ జీవశక్తిని నియంత్రించి శరీరంలో మరియు ఆరాలో శక్తి ప్రవాహాన్ని పెంచే ఒక అద్భుతమైన మార్గం. నాడీ శుద్ధి ప్రాణాయామం అంటే అనులోం విలోం వంటి శ్వాస పద్ధతులు లేదా లోతైన ఉదర శ్వాస వంటివి ప్రాణశక్తిని సమతుల్యం చేసి ఆరా క్షేత్రమంతటా శక్తిని ప్రవహింపజేస్తాయి. ప్రతి శ్వాసతో మీరు స్వచ్ఛమైన విశ్వ ప్రాణశక్తిని లోపలికి తీసుకుంటున్నట్లు మరియు ప్రతి నిశ్వాసంతో మీలోని ప్రతికూలతలను, అలసటను, ఒత్తిడిని బయటకు వదులుతున్నట్లు ఊహించుకోండి. క్రమం తప్పకుండా ప్రాణాయామం సాధన చేయడం ద్వారా మీ ఆరా యొక్క ప్రకాశం, స్పష్టత గణనీయంగా పెరుగుతుంది. ఐదవ పద్ధతి, మీ ఆరా శుభ్రంగా, బలంగా ఉన్నప్పుడు మీరు విశ్వంలోని ఉన్నత కంపన శక్తులతో మరింత సులభంగా అనుసంధానం కావచ్చు. ఇది కేవలం ఒక భావన కాదు, మీరు నిజంగా అనుభూతి చెందగల ఒక లోతైన అనుభవం. ఇది మీ జీవితంలో అద్భుతాలను సృష్టిస్తుంది. దీనికోసం హృదయచక్ర ధ్యానం చేయవచ్చు. మన శరీరంలోని 7 చక్రాలలో హృదయచక్రం ప్రేమ, కరుణ మరియు అనుసంధానానికి కేంద్రం. దీనిని ఉత్తేజపరచడం ద్వారా మీరు విశ్వ ప్రేమ శక్తితో అనుసంధానం కావచ్చు. ఈ ధ్యానంలో మీ ఛాతీ మధ్యలో మీ హృదయచక్రం వద్ద మీ దృష్టిని కేంద్రీకరించండి. ఆకుపచ్చని కాంతి లేదా గులాబీ రంగు కాంతి ఆ ప్రాంతంలో ప్రకాశిస్తున్నట్లు, పెద్దదవుతున్నట్లు ఊహించండి. మీరు శ్వాస తీసుకున్నప్పుడు విశ్వంలోని అపరిమిత ప్రేమ శక్తిని, నిస్వార్థ ప్రేమను మీ హృదయచక్రంలోకి తీసుకుంటున్నట్లు ఊహించండి. మీరు శ్వాస వదిలినప్పుడు ఆ ప్రేమను మీ ఆరా ద్వారా విశ్వంలోకి విడుదల చేస్తున్నట్లు, మీ చుట్టూ ఉన్న ప్రపంచానికి పంచుతున్నట్లు భావించండి. ఈ అభ్యాసం విశ్వంలోని ఉన్నత శక్తులతో మిమ్మల్ని జతచేస్తుంది మరియు మీలోని కరుణను, ప్రేమను పెంచుతుంది. ఆరవ, ఎర్తింగ్ మరియు గ్రౌండింగ్. ఇది కూడా విశ్వ అనుసంధానానికి చాలా ముఖ్యమైనవి. ఇది మిమ్మల్ని భూమి శక్తితో బలంగా అనుసంధానిస్తుంది. ఇది విశ్వ అనుసంధానానికి ప్రాథమిక ఆధారం. మనం భూమిపై ఉన్నాం కాబట్టి భూమితో బలంగా అనుసంధానించబడటం మన శక్తిని స్థిరపరుస్తుంది. చెప్పులు లేకుండా నేలపై, పచ్చటి గడ్డిపై, స్వచ్ఛమైన మట్టిపై లేదా సముద్రపు ఇసుకపై నిలబడండి. మీ పాదాల నుండి వేర్లు భూమి లోపలికి లోతుగా విస్తరించి భూమి యొక్క స్థిరమైన, వైద్యం చేసే శక్తిని, పోషకాలను మీ శరీరంలోకి తీసుకుంటున్నట్లు ఊహించండి. మీ ఆరా ఇప్పుడు భూమితో బలంగా అనుసంధానించబడి మీకు స్థిరత్వాన్ని, శక్తిని మరియు రక్షణను అందిస్తుంది. ఇది మీలోని అదనపు శక్తిని సమతుల్యం చేస్తుంది మరియు విశ్వంలోని ఇతర గ్రహశక్తులతో అనుసంధానం కావడానికి మార్గం సుగమం చేస్తుంది. ఏడవ పద్ధతి, ఇంటెన్షనల్ విజువలైజేషన్. విజువలైజేషన్ అనేది మీ సంకల్ప శక్తి ద్వారా విశ్వశక్తిని ఆకర్షించడంలో సహాయపడుతుంది. ధ్యానస్థితిలో మీ ఆరా విస్తరించి విశ్వమంతటా విస్తరించిందని ఊహించుకోండి. మీరిప్పుడు విశ్వం యొక్క ఒక భాగమని, అనంతమైన శక్తితో, జ్ఞానంతో మరియు సమృద్ధిగా నిండి ఉన్నారని స్పష్టంగా దృశ్యమానం చేయండి. మీరు విశ్వం నుండి మీకు కావలసిన జ్ఞానాన్ని, మార్గదర్శకత్వాన్ని, అవకాశాలను, ఆరోగ్యాన్ని లేదా సమృద్ధిని ఆకర్షిస్తున్నట్లు బలంగా సంకల్పించండి. మీరు విశ్వం యొక్క ఒక భాగమని మరియు అది మీకు ఎల్లప్పుడూ మద్దతు ఇస్తుందని, మీ అవసరాలను తీరుస్తుందని విశ్వసించండి. మీ సంకల్పాలు, మీ దృశ్యమానం ఎంత స్పష్టంగా, బలవంతంగా ఉంటాయో అవి అంత వేగంగా విశ్వంలోకి చేరి తిరిగి మీ వద్దకు వస్తాయి. ఎనిమిదవ పద్ధతి, నక్షత్రాలు మరియు విశ్వంతో అనుసంధానం. నక్షత్రాలతో కూడా ఉన్నత ఆధ్యాత్మిక స్థాయిలతో మిమ్మల్ని విశ్వంతో కనెక్ట్ చేస్తుంది. రాత్రిపూట ఆకాశం వైపు చూస్తూ కూర్చుని మిలమిల మెరిసే నక్షత్రాలను చూడండి. మీ ఆరా విస్తరించి ఆ నక్షత్రాలు, గ్రహాలు మరియు అనంతమైన గెలాక్సీల శక్తిక్షేత్రాలతో అనుసంధానమవుతున్నట్లు ఊహించండి. మీరు విశ్వం యొక్క అపరిమిత జ్ఞానాన్ని, ప్రాచీన రహస్యాలను మరియు ఉన్నత చైతన్యాన్ని మీ ఆరాలోకి ఆహ్వానిస్తున్నట్లు భావించండి. ఈ అభ్యాసం మీ అంతర్జ్ఞానాన్ని పెంచుతుంది మరియు మీకు విశ్వంపై లోతైన అవగాహనను, మీ స్థానంపై స్పష్టతను ఇస్తుంది. విశ్వమనేది కేవలం కనిపించే గ్రహాలు, నక్షత్రాలు మాత్రమే కాదు. అది అపరిమితమైన శక్తి, చైతన్యం మరియు జ్ఞానంతో నిండిన ఒక మహాసముద్రం. మన ఆరా అనేది ఈ మహాసముద్రంలో ఉన్న ఒక చిన్న అలలాంటిది. మనం మన ఆరాను శుద్ధి చేసి దాని కంపన స్థాయిని పెంచుకున్నప్పుడు మనం ఈ విశ్వమహాసముద్రంలోని ఇతర అలలతో, శక్తి ప్రవాహాలతో సులభంగా అనుసంధానం కాగలం. దీనిని కాస్మిక్ కనెక్షన్ లేదా యూనివర్సల్ కాన్షియస్నెస్ అని కూడా పిలుస్తారు. మనం విశ్వంతో ఎంత లోతుగా అనుసంధానమైతే మన జీవితంలో అంత స్పష్టత, శాంతి మరియు సమృద్ధిని అనుభవిస్తాము. మన అంతర్జ్ఞానం పెరుగుతుంది, మన సృజనాత్మకత వికసిస్తుంది మరియు మనకు తెలియకుండానే సరైన మార్గదర్శకత్వం లభిస్తుంది. ఈ అనుసంధానం మనల్ని ఈ విశ్వంలో ఒంటరిగా ఉన్నామని భావించకుండా ఒక గొప్ప శక్తి వ్యవస్థలో భాగమని, ఎల్లప్పుడూ మద్దతు లభిస్తుందని నమ్మేలా చేస్తుంది. మన ఆరాను పటిష్టం చేసుకోవడం ద్వారా మనం విశ్వం నుండి ప్రేమ, ఆరోగ్యం, ఆనందం మరియు సమృద్ధిని ఆకర్షించగలం. ఇది ఆకర్షణ సిద్ధాంతానికి కూడా పునాది. మనం ఏ శక్తిని వెలువరిస్తే అదే శక్తిని తిరిగి పొందుతాము. మన ఆరా నుండి సానుకూల కంపనాలు వెలువడినప్పుడు విశ్వం నుండి సానుకూల అనుభవాలను, వ్యక్తులను, అవకాశాలను ఆకర్షిస్తాము. ఆరా శుద్ధి మరియు విశ్వ అనుసంధానమనేది ఒక నిరంతర ప్రయాణం, ఒక అద్భుతమైన ఆవిష్కరణ.
ఈ పద్ధతులలో మీకు ఏది అనుకూలంగా ఉంటే దానిని క్రమం తప్పకుండా సాధన చేయడం ద్వారా మీ ఆరా క్షేత్రం ప్రకాశవంతంగా, శుభ్రంగా మరియు బలంగా మారుతుంది. మీలోని అంతర్గత శక్తి పెరుగుతుంది మరియు మీరు మీ చుట్టూ ఉన్న ప్రపంచంతో, అలాగే ఈ అనంతమైన విశ్వంతో లోతైన అనుసంధానాన్ని అనుభవిస్తారు. ఇది మీ జీవితంలో అద్భుతాలను సృష్టించే శక్తిని, లోతైన శాంతిని మరియు అపరిమితమైన జ్ఞానాన్ని అందిస్తుంది. మీరు ఈ ఆచరణాత్మక పద్ధతులను మీ దైనందిన జీవితంలో అమలు చేయడం ద్వారా మీ ఆరాలోని మార్పును మరియు విశ్వంతో మీ అనుసంధానంలో లోతును మీరే అనుభూతి చెందగలరు. ఈ అద్భుతమైన మార్గాలను మీ జీవితంలో భాగంగా చేసుకోండి. ఈ లోతైన ఆధ్యాత్మిక జ్ఞానాన్ని మరింత మందికి చేరవేయడానికి ఈ వీడియోను SHARE చేయండి, LIKE చేయండి మరియు మీ అభిప్రాయాలను కామెంట్లలో తెలియజేయండి. మర్చిపోకుండా మా ఛానల్కు తప్పకుండా SUBSCRIBE చేసుకోండి. తదుపరి వీడియోలో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.